Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం మనకి కానీ లేదా మన స్నేహితులకు కానీ ఏమైనా కష్టాలు వచ్చినట్టయితే, అంటే వాళ్ళు కష్ట సమయంలో ఉన్నట్లయితే అప్పుడు మనం చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలు, అంటే మా జీవితాన్ని మార్చేటువంటి శక్తివంతమైనవి అన్నమాట. అవి ఏమేంటంటే ఏ సమస్యకు ఏ స్తోత్రం పఠించాలి అనేది తెలుసుకుందాం. మరి మొదటిది, శక్తి కోసం హనుమాన్ చాలీసా చదవండి. సంతాన సమస్యలుంటే గోపాల సహస్రనామ స్తోత్రం చదవండి. కోర్టు సమస్యలుంటే సుందరాకాండ చదవండి. ధన సమస్యలుంటే కనకధార స్తోత్రం పఠించండి. దారి తప్పిన భావం కలిగిందనుకోండి శ్రీ విష్ణు సహస్రనామం పఠించండి. ఆరోగ్య సమస్యలకు శ్రీ దుర్గా సప్తశతిని పఠిస్తే సరి. మరి మనస్సు అశాంతిగా ఉంటే శివాష్టకం చదవండి. సమాజంలో గౌరవం లభించకపోతే ఆదిత్య హృదయం, కుటుంబ కలహాలుంటే గణేశ అధర్వ శీర్షం చదవండి.
మరి ఇన్ని చెప్పే కదా, మరి నా కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి నా ఛానల్.